తేదీ 18/11/2025. ఈ రోజున ఏ కోడి పుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కట శాస్త్రంలో తెలుసుకుందాం. స్వాతి నక్షత్రం, మంగళవారం, kukkuta sastram. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయటం, జూదానికి కాదు. అదేవిధంగా నక్షత్ర ఫలితాలు 18/11/2025 ఉదయం 5:32 నుండి 19/11/2025 ఉదయం 7:50 వరకు గెలుపు అపజయం. నెమిలి డేగ మీద, నల్ల డేగ తెల్ల డేగ మీద, పింగళ ఎర్రగౌడు మరియు శుద్ధ కాకి మీద, పసుపు రంగు కాకి నల్లపొడ కోడి మీద, పసుపు రంగు కోడి శుద్ధ కాకి మీద విజయం సాధించడానికి అవకాశాలని. మనకి ఒక మెంబర్షిప్స్ తీసుకున్న వాళ్ళకి నేను అంతగా వీడియోస్ చేయటం అనేది అంతగా లేదు, కానీ ఇప్పుడు వీడియోస్ మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి కొన్ని వీడియోలు చేయటం అనేది జరుగుతుంది. అందులో మరి ముఖ్యంగా ఏకపందెం గురించి, అదేవిధంగా మన ఫోకస్ వచ్చేసి అందులో గంటల పందాలు, అదేవిధంగా జాముల పందాలు, ఏ విధంగా మనం చంద్రుడిని లెక్కిస్తాం, ఏ విధంగా ఏకను పెంచుకోవాలి, ఏ విధంగా ఏక పెట్టుకోకూడదు అనే దాని గురించి పూర్తిగా వివరాలు అనేవి మనం మెంబర్స్కి ఇవ్వటం అనేది జరుగుతుంది. అదేవిధంగా మెంబర్స్తో ఒకరోజు గూగుల్ మీట్ కూడా పెట్టి ఈ 3 రోజుల గురించి నేను పూర్తిగా వాటి యొక్క పూర్తిగా అవగాహన అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. చంద్రుడు కనిపించినప్పుడు మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎగ్జాంపుల్ చెబుతాను, దాని గురించి మీకు టోటల్గా చెబుతాను. మనం ఏమంటామంటే అమావాస్య నుంచి పౌర్ణానికి మధ్యలో వెన్నెల పందెంగా మనం ఆడటం అనేది జరుగుతుంది. అదేవిధంగా పౌర్ణమి నుంచి అమావాస్యకి మధ్యలో మనం చీకటి పందెంగా ఆడటం అనేది జరుగుతుంది. చీకటి పందెం బహుళపక్షం అని కూడా అంటారు, కృష్ణపక్షం అని కూడా అంటారు. ఈ విధంగా మనకి ఈ రెండు వీటి గురించి తెలుసు. ఒకరోజు చంద్రుడు ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా ఉంటాడు, అప్పుడు ఏ పందెం జరుగుతుంది అనేది. అదేవిధంగా ఒకరోజు చంద్రుడు మధ్యాహ్నం నుంచి నెక్స్ట్ డే మధ్యాహ్నం దాకా ఉంటాడు, ఆ విధంగా ఏ విధంగా జరుగుతుంది, ఆ చంద్రుడు కనిపించినప్పుడు ఏ విధంగా జరుగుతుంది, చంద్రుడు కనిపించకపోయినప్పుడు ఏ విధంగా పందాలు జరుగుతాయి అనే దాని గురించి పూర్తిగా అవగాహన ఇవ్వటానికి నేను మెంబర్షిప్ ద్వారానే ఆ వీడియోస్ని రిలీజ్ చేస్తాను. కేవలం vision of kukkuta sastramలో ఈ మెంబర్షిప్ ద్వారా అందరికీ వీడియోలు అందేలాగా చేస్తాను. ఓన్లీ మెంబర్షిప్ వాళ్ళకే, ఎందుకంటే ఏక పందెం అనేది చాలా ముఖ్యమైన పందెం. మెంబర్షిప్ ద్వారానే నేను అది చేయాలనుకుంటున్నాను. అందులోనే గంటల పందాలు ఉంటాయి, గంటన్నర పందాలు ఉంటాయి, గంటంబావు పందాలు ఉంటాయి, ముప్పావు గంట పందాలు కూడా ఉంటాయి. వీటన్నిటిని కూడా చంద్రుడి మీద ఆధారపడి ఉంటుంది. ఇవన్నీ ఏంటంటే మనకి కుక్కట శాస్త్రం అనే ఒక శాస్త్రాన్ని ఒక చంద్రుడు ఒక సూర్యుడు మీదనే ఇది ఆధారపడి ఉంటుంది. పాతకాలం రోజుల్లో టయాలు చూసినట్టుగా ఆ రోజుల్లో టయాలు, సూర్యుడు ఇక్కడున్నాడు, చంద్రుడు ఇక్కడున్నాడు కాబట్టి ఈ పందెం, చంద్రుడు లేడు సూర్యుడు లేడు కాబట్టి ఈ పందెం అని జరిగే యాజ్ it ఈజ్గా ఏ విధంగా అయితే జరిగినాయో ఆ కాలంలో అదే విధంగా అదే పద్ధతులు మనం అనుసరించి ఈ ఛానల్లో నేను అన్నీ ఆ విధంగా చూడడం అనేది జరుగుతుంది. కానీ vision of kukkuta sastramలో ఈ ఏకపందెం గురించి కేవలం నేను ఇంపార్టెంట్ పాయింట్ ఒక్క పాయింటే నేను నక్షత్రాన్ని జామును కలుపుకోవాలనే ఒక్క వీడియోని చేయడం జరిగింది. అదేవిధంగా మిగతా వీడియోస్ అన్నీ కూడా త్వరలో నేను రిలీజ్ చేయడం జరుగుతుంది. అవి మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఆ వీడియోస్ అందుతాయని కూడా తెలియజేయడం అనేది జరుగుతుంది. ఎవరైతే vision of kukkuta sastramలో మెంబర్షిప్ తీసుకుంటున్నారో వాళ్ళకి ఒకరోజు గూగుల్ మీట్ పెట్టి లేకపోతే వీడియో కాన్ఫరెన్స్ పెట్టి వాటన్నిటి గురించి కూడా వివరించడం అనేది జరుగుతుంది. ఏ విధంగా వెన్నెల పందాన్ని లెక్కించాలి, ఏ విధంగా గంటన్నర పందాలు, ఏ విధంగా గంటంబావు, ఏ విధంగా ముప్పావు గంట పందాలు అనేవి అవి పూర్తిగా మనం అవగాహన చేసుకోవాలనే దాని గురించి పూర్తిగా అవకాశాలు అనేవి ఉంటాయి. వీటన్నిటికి కూడా మీరు ఆలోచించి సహకరించడం వల్ల మీ అందరూ విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మనకి ఈ మంగళవారం, బుధవారం, గురువారం ఈ 3 రోజులు పందాలు అనేవి చాలా ఇంపార్టెంట్. సంక్రాంతికి ఈ విధంగానే పందాలు అనేవి జరగడం జరుగుతుంది. కాబట్టి మీరు ఫోకస్ మొత్తం మంగళ, బుధ, గురువారాలు అంటే మంగళవారం రోజు, బుధవారం రోజు, గురువారం రోజు ఏ రంగులు అయితే విజయాలు సాధిస్తాయో అదేవిధంగా మిగతా రోజు పండగ రోజు కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఇందులో వచ్చేసి గంటన్నర పందాలు ఆడతాయి, గంటంబావు పందాలు తీసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. వీటన్నిటిని కూడా ఆధారపడి ఉంటాయి. కాబట్టి ఇవి మీకు చాలా కీలకమైన పద్ధతి. మిగతా ఇప్పుడు దాకా జరిగిన పందాలు ఏంటంటే వేరువేరుగా ఆడటం జరిగింది. అంటే వేరుగంటే వెన్నెల పందెం అయితే పూర్తిగా వెన్నెల పందెం, చీకటి పందెం అయితే చీకటి పందెం అని జరిగింది. మనం అంతకుముందు జరిగిన సంక్రాంతిలో కేవలం ఈ వెన్నెల పందెం, కృష్ణ పక్షాల గురించి మనం మాట్లాడటం అని జరిగింది. కానీ ఇప్పుడు వచ్చే అమావాస్యలు ఏంటంటే మధ్యాహ్నం వచ్చి మధ్యాహ్నానికి వెళ్ళిపోవటం అని జరుగుతుంది. మధ్యాహ్నం వచ్చి నెక్స్ట్ రోజు, ఈరోజు మధ్యాహ్నం ఫర్ ఎగ్జాంపుల్ మంగళవారం మధ్యాహ్నం వచ్చింది, బుధవారం మధ్యాహ్నం దాకా వెళ్ళిపోతుంది. అంటే ఏక ప్రభావాలు చాలా ఉండటానికి అవకాశాలు ఉంటాయి. వీటన్నిటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. వీటన్నిటిని కూడా గమనించుకొని ఈ విధంగా చేయాలి అంటే మీకు ఎన్ని వీడియోలు చేసినా సరే అది కాన్సెప్ట్ అర్థం అవ్వచ్చు, అర్థం కాకపోవచ్చు. కానీ వీటన్నిటి గురించి కూడా ఒక వీడియో కాన్ఫరెన్స్ పెట్టి ఏదైతే మీకు డౌట్స్ ఉన్నాయో, ఏ విధంగా అయితే ఉన్నాయో వాటన్నింటిని కూడా మనం ఎంచుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. పండగ టైంలో గంటన్నర పందాలు, గంటంబావు పందాలు జరిగే అవకాశాలు ఎక్కువగా, గంటంబావు పందాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రోజు మొత్తంలో కొంత వెన్నెల పందెం ఆడుతుంది, కొంత చీకటి పందెం ఆడుతుంది. అది కూడా చంద్రుడిని బట్టి, సూర్యుని బట్టి మనం వీటిని అన్నింటినీ అవగాహన చేసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఈ పాత రోజులు ఏదైతే ఉన్నాయో మనకు పాత రోజుల్లో టయాలు లేని టైంలో అప్పుడు సూర్యుడి యొక్క నీడను బట్టి, చంద్రుడి యొక్క ప్రతిమని బట్టి వెన్నెల పందెం ఆడాలా, చీకటి పందెం ఆడాలని చెప్పారు. అదేవిధంగా సంక్రాంతికి కూడా మనం అదే విధంగా ఫాలో అయ్యి ఏదైతే మనం చేయాలనుకుంటున్నామో మన ప్రేక్షకులందరికీ అది తెలియచేయాలని ఇది ఒకటి టాపిక్ని నేను స్టార్ట్ చేయడం జరిగింది.
1 వీక్ లోపు vision of kukkuta sastramలో ఓన్లీ మెంబర్స్కే ఏకపందెం గురించి క్లియర్గా ప్రతి ఒక్క విషయాన్ని క్షుణ్ణంగా వివరించడం జరుగుతుంది. నేను అందరికీ పబ్లిసిటీ చేయలేను, కేవలం మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే vision of kukkuta sastram. మన ఈ రెండు ఛానల్ ఉన్నాయి. Vision of kukkuta sastram colour update channel, ఇది నార్మల్గా కలర్ అప్డేట్ ఛానల్లో జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా vision of kukkuta sastramలో మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి సండే రోజు నుంచి మీకు ఏకపందెం మీద పూర్తిగా అవగాహన ఇవ్వటం అనేది కూడా జరుగుతుంది. కాబట్టి మెంబర్షిప్ తీసుకోండి. మీకు అంత విధంగా ఫోర్స్ చేయాల్సిన అవసరం లేదు, మిమ్మల్ని ఏం ఫోర్స్ చేయాల్సిన ఇబ్బంది ఏం లేదు. మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి ఆ వీడియోస్ చేస్తాను. అదేవిధంగా వాళ్ళకి వీడియో కాన్ఫరెన్స్ ఒకరోజు పెట్టడం అనేది కూడా జరుగుతుంది. దాని గురించి పూర్తిగా అవగాహన కూడా ఇవ్వడం అనేది కూడా జరుగుతుంది. ఈ రోజున ఏ దిశలో కోడిపుంజును పందెమునకు వదలాలి? మంగళవారం రోజు తూర్పు దిశలో కోడిపుంజును పందెమునకు వదలడం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8 గంటల 24 నిమిషాల వరకు రంగు కోడి పచ్చకాకి విజయం 99%, ఎర్రనెమలి మీద 90% వరకు, కాకి డాగ మీద 80% వరకు, కోడి డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడికాకి విజయం 90%, ఎర్రనెమలి మీద 95% వరకు, కాకి డాగ మీద 80% వరకు, కోడి డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం 80%, ఎర్రనెమలి మీద 80% వరకు, డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడికాకి పందెంలో కోడి పచ్చకాకులను వినియోగించుకోవాలి. తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో కోడి చూపు, లైట్ కోడి చూపు, ఎక్కువ పరిమాణంలో కోడి చూపు ఉండకూడదు. రెక్కలపైన, నడుము పైన, మెడపైన పచ్చకాకి పసుపు అనేది ఉండాల్సిన అవసరం ఉంది. అప్పుడే వీటిని కోడి పచ్చకాకులకు మనం లెక్కించడం అనేది జరుగుతుంది. అప్పుడే ఇవి పందాల్లో విజయాలు సాధించడం అనేది జరుగుతుంది. ఎవరి దగ్గర అయితే కోడి పచ్చకాకులు లేవో కోడి కాకులను వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. రెండో జాము ఉదయం 8 గంటల 24 నిమిషాల నుండి 10 గంటల 48 నిమిషాల వరకు రంగు నెమిలి డేగ. నెమిలి డేగ ఎర్రనెమిలి విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళా మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. నెమిలి డేగ విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళా మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్ర బ్రాస్ విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళా మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రడాగ విజయం 80%, కాకి మీద 80% వరకు, కోడి కాకి మీద 70% వరకు, పింగళా మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు నెమిలిడాగ పందెంలో ఎర్ర నెమిళ్ళను అంటే తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం ఎరుపు, మెడలో ఎరుపు, నడుము మీద ఎరుపు, రెక్కలపైన నడుము పైన ఎరుపున్న ఎర్ర నెమిళ్లను, అదేవిధంగా ఎర్రనెమిలి అందుబాటులో లేనప్పుడు నెమిలి డేగలను వినియోగించుకోవటం వల్ల విజయాలు ఎక్కువగా సాధించడానికి అవకాశాలు ఉంటాయి. లేకపోతే కోడి నెమిలి డేగలను కూడా, నెమిలి డేగ కూడా అందుబాటులో లేనప్పుడు కోడి నెమిలి డేగలను కూడా వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించవచ్చు. ఎదర బోర మొత్తం డేగ గోడు ఉండి మెడలో కోడి చూపుండి రెక్కలపైన నడుముపైన డేగ పశ్చిమన్న కోడి నెమిలి డేగలను అంటారు. వీటిని కూడా ఈ పందెంలో వినియోగించుకోవచ్చు. మూడో జాము ఉదయం 10:48 నుండి మధ్యాహ్నం 1:12 వరకు రంగు కోడి కాకి. కాకి పింగళ. కాకి పింగళ పందెంలో కాకి విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రకాకి విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి నెమిలి, కోడి కాకి నెమిలి లేకపోతే కాకి నెమిలి పింగళ. కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ, కాకి పింగళ పందెంలో కేవలం నల్లబొట్ల పింగళాలు మాత్రమే వినియోగించుకోవాలి. విజయం 90%, కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకి పింగళ పందెంలో కాకి అంటే నల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, రెక్కలపైన నడుముపైన మెడపైన కాకి పశ్చిమ అనేది ఎక్కువ పరిమాణంలో ఉన్న కాకులను వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. కాబట్టి ఇలాంటి వాటిని వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. నాలుగో జాము మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు రంగు కోడి. కోడి పందెంలో కోడి రసంలో అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. విజయం 99%, కాకి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి నెమలి విజయం 99%, కాకి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి నెమలి విజయం 99%, కాకి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి సీతువ విజయం 90%, కాకి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి నెమలి పందెంలో కోడి నెమలి అంటే రసంగి అనేది పూర్తిగా నెమలి పశ్చిమ ఉండి మెడలో కోడి చూపు ఉంటే కోడి నెమలిగా మనం వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా తెల్లకాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో కోడి చూపు, రెక్కల్లో నడుము మీద కోడి చూపున్న కోడి నెమళ్ళు వినియోగించుకోవడం వల్ల కూడా అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఐదో జాము సాయంత్రం 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు రంగు డేగా పింగళ. డేగా పింగళ పందెంలో కేవలం ఎర్ర బ్రాసులు ఎక్కువగా విజయాలు సాధిస్తాయి. సాధ్యమైనంత వరకు ఎర్ర బ్రాసులు వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఎర్రబ్రాస్ విజయం 99%, కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రడాగ విజయం 99%, కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. మెడపైన నడుముపైన డాగ పశ్చిమ ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. మెడలో నడుము పైన కూడా ఎరుపు అనేది ఉండాల్సిన అవసరం అనేది కూడా ఉండటానికి అవకాశాలు అనేవి ఉంటాయి. ఈ డేగా పింగళ పందెం అనేది రెండు విధాలుగా జరుగుతుంది. ఒకటి వచ్చేసి కాకిడాగ పింగళ పందెం, అదేవిధంగా కోడి డేగ పింగళ పందెం. ఇందులో రెండు రకాలుగా జరుగుతాయి. ఒక డేగా పింగళ పందెంలో కోడి చూపును వినియోగించుకోవాలి, ఒక డేగా పింగళ పందెంలో కాకి చూపు వినియోగించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. ఎర్రడాగ విజయం 99%, కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ డేగా పింగళ పందెంలో కేవలం ఎర్రబొట్ల పింగళాలు మాత్రమే వినియోగించుకోవాలి. కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు డేగా పింగళ పందెంలో సాధ్యమైనంత వరకు ఎర్రబ్రాసును వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. మెడలో కోడి చూపు అనేది ఉండకూడదు. బాగా పశ్చిమ కలిగిన డేగలు మెడలో ఎరుపు, నడుము మీద ఎరుపున్న ఎర్ర పశ్చిమ ఉండి మెడపైన నడుము పైన రెక్కలపైన బాగా డేగ పశ్చిమ ఉన్న వాటిని వినియోగించుకోవటం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈరోజు ఈ కోడి పుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. డేగ ఈ అమావాస్య 20వ తారీఖు రావటం వల్ల వీటిపైన ఏక ప్రభావం, పాతికలు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏక ప్రభావం కూడా ఉండటానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి 20వ తారీఖు రావటం జరిగింది కాబట్టి రంగుని మరియు ఏకని నక్షత్రాన్ని బేస్ చేసుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది.